Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం మీర్పేట దగ్గరలోని అల్మాస్గూడలో ఉన్నాము. అల్మాస్గూడలోని ప్రశాంత్ హిల్స్ రోడ్ నెంబర్ 3 లో ఉన్నామండి. కాలనీ అయితే చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంది. ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 8 ఫ్లాట్స్ ఉన్నాయి. అన్ని కూడా 1050 SFT లో 2 BHK east and west facing లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను.
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కేసరి కన్స్ట్రక్షన్ వారు డెవలప్ చేశారు. వీళ్ళు మామూలు బిల్డర్స్ లా కాకుండా ఆర్కిటెక్ట్స్ అండ్ సివిల్ ఇంజనీరింగ్ లో వీరికి 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ నేను ఒకసారి చెప్తానండి. మనకి పక్కనే శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అదే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా చాలా కన్వీనియంట్ గా ఉన్నాయి. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. టీసీఎస్ లో కానీ ఫాక్స్కాన్ లో కానీ వర్క్ చేసే వాళ్ళకైతే చాలా కన్వీనియంట్ ఉంటుంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మీకు ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. చూడండి, అంతా పార్కింగ్ ప్లేస్. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఇది వచ్చేసి సెక్యూరిటీ రూమ్ అండి. చూడండి, 24 hours CC camera surveillance ఉంటుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది, ఇక్కడ స్టేర్ కేస్ వచ్చాయి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఆ లిఫ్ట్ ఆపోజిట్ స్టేర్ కేస్ వచ్చాయి. చూడండి, స్టెప్స్ కూడా చాలా హైట్ లో కూడా స్లోప్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు పైకి వెళ్ళి ఒక ఫ్లాట్ చూపిస్తాను. అన్ని కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. చూడండి, కారిడార్ వచ్చేసి 6.5 ఫీట్ ఇచ్చారు. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. మనకి కామన్ ఏరియా కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అలాగే ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇచ్చారు. ఒక ఫ్లోర్ కి మనకి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. West facing, east facing. East facing flat చూద్దాం. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా చేశారు. అలాగే మనకు మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి, గ్లాస్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఉంది.
ఇదంతా హాల్ అండి. చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, హాల్ లో టీవీ పాయింట్ ఇచ్చారు. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కింద గ్రానైట్ వచ్చింది. హాల్ అయితే చాలా పెద్ద విండో వచ్చిందండి. యూపీవీసీ విండోస్ ఇచ్చారు, దాంతో పాటు నెట్ వచ్చింది. సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉన్నాయి. కింద గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. చూడండి, హాల్ అయితే ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు.
ఇప్పుడు ప్రైస్ చూసినట్లయితే 54 lakhs.
క్లాస్ గా కనిపిస్తుంది డిజైన్ అయితే.
ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది.
సేమ్ మనకి ఇండిపెండెంట్ ఎంత బాగా చేస్తారో అంత బాగా చేశారు. మనకి సోఫాస్ అయితే ఎల్ షేప్ లో వస్తాయి. ఇదంతా హాల్. హాల్ చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. మనం లోపలికి రాగానే ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారండి. చూడండి, పూజ రూమ్ కోసం ఇక్కడ డిజైన్ చేశారు. పూజ రూమ్ అయితే కొంచెం చిన్నగా ఉంది. వెస్ట్ ఫేసింగ్ లో అయితే మనకి పెద్దగా వచ్చింది, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం చూసింది ఈస్ట్ ఫేసింగ్ లో పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో పూజ రూమ్. ఇందులో మాత్రం మనకి సపరేట్ గా వచ్చిందండి పూజ రూమ్ అయితే. డైనింగ్ ప్లేస్ వచ్చిన తర్వాత చూద్దాం. ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. చూడండి, మనకి ప్లాట్ఫామ్ ఇక్కడ ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ కూడా గ్రానైట్ చేశారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ ట్యాప్ వస్తుందండి. వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారండి. వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం డైనింగ్ ప్లేస్ చూద్దాం. చూడండి, అంతా డైనింగ్ ప్లేస్. హాల్ ఎంత ఉందో డైనింగ్ కూడా అంత పెద్దగా వచ్చిందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ దగ్గర కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది. డోర్ వచ్చేసి మనకి యూపీఎస్ డోర్ ఇచ్చారు. ఇది బాల్కనీ. చూడండి, ఇక్కడ చూస్తే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ children's bedroom. First master bedroom చూద్దాం. ఒకసారి డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ ఇచ్చారు. డోర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే ఇందులో సింపుల్ గా ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది. ఇందులో కూడా మనకి బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో అయితే ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. పదండి పైకి వెళ్దాం. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారండి. దీనివల్ల చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా పైకి అయితే ఈజీగా వెళ్ళొచ్చు. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి, హౌజెస్ అపార్ట్మెంట్స్ ఎంత బాగా డెవలప్ అయిందో చూడండి. చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చూడండి, ఎక్కడ కూడా ఖాళీ ప్లేస్ లేదు, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, అపార్ట్మెంట్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారండి. ఇప్పటి వరకు చూస్తే మీకే అర్థమై ఉంటుంది. మనకి అపార్ట్మెంట్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు మీరు తీసుకున్న వెంటనే గృహ ప్రవేశం చేసుకోవచ్చు. కంప్లీట్ గా వర్క్ అయితే అయిపోయిందండి. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. మనకి ఈ ప్రైస్ లోనే ఇంక్లూడింగ్ ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఎమ్ఎన్టీస్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి, లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే మనకి 24 అవర్స్ పవర్ బ్యాకప్ ఉంటుంది. అలాగే 24 అవర్స్ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ రూమ్ ఉంటుంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్లాట్ లోనే కాకుండా కామన్ ఏరియా మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ కూడా మనకి ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. అలాగే ఇది ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.